మాస్ మహారాజా రవితేజ మరో మాస్ ఎంటర్టైనర్ తో రాబోతున్నారు. భాను భోగవరపు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. కానీ సినిమా రిలీజ్ వాయిదా పడుతుందని వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఈ ఆలస్యం, ప్రమోషన్స్ ఎందుకు ఆగాయి తెలుసుకుందాం.
రవితేజ నటిస్తున్న లేటెస్ట్ చిత్రం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. భాను భోగవరపు దర్శకత్వంలో సితారా నాగవంశీ నిర్మాణంలో రూపొందిన ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. ధమాకా తర్వాత ఈ జోడీ మళ్లీ కలవడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ నెల 27న రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం వాయిదా పడే అవకాశం ఉందని సమాచారం. పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా పూర్తి కాకపోవడం, ప్రమోషన్స్ ఆలస్యం కావడం దీనికి కారణమని తెలుస్తోంది. టీజర్లో రవితేజ ఎనర్జీ ఆకట్టుకున్న కథలో కొత్తదనం లేకపోవడంతో బజ్ తగ్గిందని టాక్. నిర్మాత నాగవంశీ ఇటీవల కింగ్డమ్, వార్ 2 చిత్రాలతో నిరాశపడడంతో ఈ సినిమాను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో రిలీజ్ చేసే అంచనాల్లో ఉన్నారని సమాచారం.
bollywood స్టార్ కృతి సనన్ ముంబైలో ప్రఖ్యాత పాలీ హిల్లో ఖరీదైన పెంట్ హౌస్ కొనుగోలు చేసింది. ఈ లగ్జరీ ఆస్తి గురించి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ నడుస్తోంది. ఈ డీల్ వివరాలేంటి? రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఇది ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది?
bollywood నటి కృతి సనన్ ముంబైలోని ఉన్నతమైన పాలీహిల్ ప్రాంతంలో 78 కోట్ల విలువైన అద్భుతమైన పెంట్ హౌస్ కొనుగోలు చేసింది. ఈ లగ్జరీ ఆస్తి అత్యాధునిక సౌకర్యాలు, విశాలమైన ఇంటీరియర్స్, సముద్ర దృశ్యంతో ఆకట్టుకుంటోంది. ఈ డీల్ ముంబై రియల్ ఎస్టేట్ మార్కెట్లో కొత్త ఒప్పందాలకు ఊపు తెచ్చింది. కృతి ఈ పెంట్ హౌస్ ను తన కలల ఇంటిగా ఎంచుకోవడం వెనుక ఆమె విజయవంతమైన కెరియర్, ఆర్థిక స్థిరత్వం ఉన్నాయని ఇన్సైడర్స్ చెబుతున్నారు. ఈ కొనుగోలు సెలబ్రిటీల ఆస్తులపై ప్రేక్షకుల ఆసక్తిని మరింత పెంచింది. పాలీహిల్లో ఇలాంటి ఆస్తుల డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది.
శివ కార్తికేయన్ దర్శకుడు వెంకట్ ప్రభు కొత్త సినిమా కోసం జతకట్టారు. అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలవనుంది. ఈ చిత్రం గురించి అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది.
తమిళ సినిమా స్టార్ శివ కార్తికేయన్, ప్రముఖ దర్శకుడు వెంకట్ ప్రభు కలిసి కొత్త చిత్రం కోసం సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ అక్టోబర్ నుంచి ఆరంభం కానుంది. ఈ కాంబినేషన్ అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. శివ కార్తికేయన్ యాక్షన్ కామెడీ మిశ్రమంతో వెంకట ప్రభు గత చిత్రాల్లాంటి వినోదాత్మక అనుభవాన్ని అందించనున్నారని టాక్. ఈ చిత్రం శివ కార్తికేయన్ కెరియర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. సినిమా కథ, ఇతర నటీనటుల వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.